కోటేశ్వరవ్వా, నాకు పెరుగు తోటకూర కావాలవ్వా. అట్టుగుండా వెళ్ళాల. ఇదిగో ఆల్రెడీ అందరికీ పీకి అమ్మేస్తున్నట్టు. పది రూపాయలు కావా? ఇటు వస్తావా? తిన్నా టిఫిను? ఏం తిన్నావు? ఇడ్లీయా దోశ? వర్షానికి ఎట్టట్టుండవా? ఇడ్లీయేనా? వర్షానికి ఎట్టట్టుండవా? భలే అస్సలు తెరపీయకుండా పడతానే ఉన్నిందిగా వర్షం. ఆ రోజు రావటం నీకు నువ్వు పెరుగు తోటకూర కొద్దిగా అంటే పొట్టుగా ఉంది కదా, ఆ వెళ్ళటం వెళ్ళటం మళ్ళీ తేలా పెరుగు తోటకూర నేను. సరేలే అవ్వ మళ్ళీ చూద్దాంలే అని చెప్పి ఈరోజు వచ్చా. అవ్వ అయితే ఇడ్లీ తినేసింది ఫ్రెండ్స్. ఎంత వర్షం పడ్డా పొలానికి రాక తప్పదు. మళ్ళీ ఒకవేళ రాకుండా ఉండిపోయామనుకోండి, ఇప్పుడు వేసి మనం వేసుకున్న తోటకూర అంతా వేస్ట్ అయిపోద్ది. ఇప్పుడు బేరగాళ్ళకి అందరికీ అమ్ముకుంటూ ఉంటుంది. లేదా వీడిగా ఎవరన్నా వచ్చినా పది రూపాయలకి ఇమ్మంటే ఇచ్చేస్తుంది. కాకపోతే ఫ్రెష్గా ఉంటుంది.
పప్పులు వేస్తావు రా.
పప్పు అవ్వ పెసరపప్పు వేసి చేస్తా, బాగుంటుంది. పెసరపప్పు వేసి చేస్తే బాగుంటుంది.
రేపు మాకు వస్తుంది. ఉండాడు అబ్బాయి.
ఉన్నాడు. మునక్కాయల కోసం తిరిగి తిరిగి గొమ్మైపోయినావు, ఎక్కడ మునక్కాయలు దొరకలేదా నిన్న? చెట్టుకు కూడా లేనట్టున్నాయిగా, ఉన్నాయా?
రేపు ఎప్పుడైనా రా.
ఇద్దా. సరే ఫ్రెండ్స్, ఇంకైతే ఇంటికి వెళ్ళిపోదాం. పప్పు అయితే చేసేయాలి.
ఇంటికాడ పిల్లలు బ్రష్ చేసారో ఏ లేదో జా రాగి జావా కాసి అందరం పెట్టొచ్చి వచ్చేసాను. జావ తాగండి అమ్మ బ్రష్ చేసుకొని అని చెప్పి, ఏంటంటే స్కూల్ లేదు కదా ఈరోజు, ఇంకా నేను తాగిందాక వాళ్ళు కూడా తాగరు. ఇంకా నేను వెళ్ళి చూడాలి. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు లేసారు, అసలు బ్రష్ చేస్తారు కూడా అర్థం కావట్లేదు. ఏం సైలెంట్గా ఉంది ఇంట్లో. తను ఏంది ఒక్కరు కూడా పలకట్లేదు. ఏం చేస్తున్నారు ఇద్దరు?
పూలు కడుతున్నాం.
పూలు కడుతున్నారా? ఏం చేస్తున్నారు ఇద్దరు?
డాడీ పొయ్యి మంటేస్తున్నాడు. డాడీ పొయ్యి మంటేస్తున్నాడు.
చెడిపోయిన పూలు కడతా ఉన్నారా? బావా పొగలో కూర్చొని ఉన్నావుగా.
పొగలో అంటే ఆ గ్యాస్ మీద పెట్టుకుంటే పొయ్యి ఒకటి మంటేస్తే అంతా పొగమయం.
అయ్యయ్యో
హ్యాపీ ఫ్యామిలీ హోమ్ అంతా పొగమయం.
లే అట్ట కూర్చో నా పొగలో, పక్క కూడా లేకుండా సాంప్రదాయ పొగలాగా ఉందని ఆదరు కూర్చొని పిలుస్తా ఉన్న పొగనే.
అమ్మ యా పిలిచేదా, అది కొంచెం చినుకులు పడి తడిసిండే, మన దగ్గర లేకపోతే ఒకటే పొగ.
దగ్గర ఉన్నామని
Hi friends, welcome back to our channel happy family Niharika village home entertainments. పొగ హోమ్
ఏంది రాండి.
అంతా పొగమయం అయిపోయింది ఈరోజు. ఏం లేదు, మామూలుగా లేదు. ఏం పోయిన పోయిన పని అయిందా?
ఉందవ్వా ఉంది. కోటేశ్వరవ్వ వేరే వేరే అవ్వ కనిపించి చెప్పింది, కోటేశ్వరవ్వ ఉందా అని.
ఫ్రెష్.
ఉందమ్మా ఇప్పుడే పలకరించింది నన్ను అనింది. ఎందుకైనా మంచిదని వెళ్తే ఉంది కలుపు తీసుకుంటా.
అబ్బా అసలు పొగలో నేను కనిపిస్తున్నాను లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు కనపడుతున్నానా? చూడండి మొత్తం పొగ పెట్టేసింది నిహారిక ఇల్లంతా.
ఇలా పోగబెట్టకపోతే నీళ్ళు కాగవు. ఏం చేయాలా?
గ్యాస్ అయిపోద్ది అంటే అదే ఉంది.
అయితే గ్యాస్ అయిపోదంట బావా. ఒక దబర కాసేసరికి గ్యాస్ అయిపోయా, కేజీ దాకా అయిపోద్ది.
నాయన సరే అటైతే ఉండు, బ్రష్ చేసుకుందాం. టైం అయితే ఏలే, నువ్వు వచ్చేస్తావు టైం ఎనిమిదిన్నరగా.
ఎయిలా? అదిగో నేను చెప్పాను కదా పిల్లలకి స్కూల్ లేదు, అందులో నేను రాకుండా మటుకు జావ తాగరు. ముందే చెప్పేసి అందులో బ్రష్ చేసుకొని జావ తాగేసి నేను చెప్పాను. చూసారా ఫ్రెండ్స్, అసలు బ్రష్ చేసుకోలేదు, ఆ జావ కాడికి అస్సలు వెళ్ళలేదు.
వాళ్ళిద్దరు ముందు ముందా. ఫ్రెండ్స్, ఈరోజు మధ్యాహ్నానికి నిహారిక అయితే పెరుగు తోటకూర తీసుకొచ్చేసింది ఫ్రెష్గా. ఉదయాన్నే వెళ్ళేసి ఆ తోటకూరని నీట్గా కడిగేసుకొని వాటర్లో ఇప్పుడు కట్ చేస్తుంది. ఇదిగోండి ఈ విధంగా కట్ చేస్తుంది. ఇప్పుడు ఈ పెరుగు తోటకూరలోకి నిహారిక ఏమేమి వేస్తుంది, ఎలా చేస్తుంది అనేది ఈ వీడియో అయితే చూసేయండి. ప్రస్తుతానికైతే ఈ పెరుగు తోటకూరని ఇదిగో ఈ విధంగా తినేసి ఉంటాయి కదా పురుగులు, జీడబట్టుంటాయి కదా, అవన్నీ నీట్గా ఏరుకుంటూ సన్నగా తరిగి పెట్టేసుకుందాం.
ఏం నిహారిక ఇంట్లో స్మోక్ ఎఫెక్ట్ పెట్టేసాను, ఒకటే స్మోక్ వస్తూ ఉంది ఇంట్లోకి, పొగ పెట్టేసింది ఫ్రెండ్స్. చూడండి, నిహారిక అయితే పెరుగు తోటకూరని సన్నగా తరిగి పెట్టేసుకుంది. అలాగే
పెసరపప్పు ఒక కప్పు, కొత్తిమీర కొంచెం, వాడిపోయింది రెడీ.
ఓకే ఓకే ఏం కాదులే, చూపించాలైనా కూడా వాడిపోయింది ఫ్రెండ్స్. మీది ఫ్రెష్గా ఉంటే మీరు తీసుకొచ్చి ఫ్రెష్గా వేయండి. ఓకే, ముప్పై పచ్చిమిర్చా?
పచ్చిమిర్చి ముప్పై,
కారం తక్కువగా ఉందండి.
కారం తక్కువ ఉంది, కారం కానీ ఎక్కువ ఉంటే ఒక ఇరవై పచ్చిమిర్చి అట్లా.
ఓకే ఓకే
ఐదు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు, చింతపండు కొంచెం.
ఓకే, చింతపండు కొద్దిగా ఫ్రెండ్స్, అది ఆ సైజు సరిపోతుంది అనమాట. ఇది రెండు పూటలకి మాకు పెరుగు తోటకూర. ఇప్పుడు మధ్యాహ్నానికి నైట్ డిన్నర్లోకి ఇదేనమాట. ఇప్పుడైతే ఈ టమోటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి కట్ చేసుకుందాం. ఈ పెసరపప్పు వేయించాలి కదా,
వేయించాలి.
పిల్లలకి పొట్టబురంగా అట్లా ఉండకూడదంటే ఈ పెసరపప్పుని కొద్దిగా వేయించాలి ఫ్రెండ్స్, పెనులో ఆయిల్ లేకుండా. అట్లా చేసిన తర్వాత ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. పచ్చిగా అయితే అట్లాగే వేసేది నిహారిక, ఇవైతే వేస్తుంది అనమాట. అవి ఎందుకు ఏంటనేది నేను అడిగి తెలుసుకుందాం. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ కట్ చేసుకుందాం. ఈ పొయ్యి ఇక్కడ పెట్టేసి నిహారిక ఇల్లంతా పొగ పెట్టేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పెసరపప్పు అయితే వేస్తుంది. నిహారిక, పెసరపప్పు గురించి నాకు తెలిసిందని చెప్పా,
ఏం చెప్పా?
అంటే పిల్లలకి మంచిది కాదని చెప్పా.
పిల్లలకు మంచిది కాదని చెప్పావా?
అంటే ఇట్లా పచ్చిగా వేస్తే
ఫ్రెండ్స్ పిల్లలకు మంచి కాదంటే తను మీకు సరిగ్గా చెప్పలేదు.
ఓకే ఓకే
పెసరపప్పు యాంచకుండా కూరలో వేసుకొని చేసుకుంటే పిల్లలకే కాదు పెద్దలకైనా సరే పొట్టుబ్బరం అలాంటివి ఉంటాయి. అలా లేకుండా ఇలా దోరగా వచ్చినాక వేయించుకొని పప్పు చేసుకుంటే పప్పు టేస్ట్గా ఉంటుంది, అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. నాకు కూడా తెలీదు, మా అత్తమ్మ చెప్పింది
అట్లా పొట్ పొట్టబుర్రాలు అట్లా ఉండవు ఫ్రెండ్స్, అందుకోసం అనమాట అట్లా వేస్తారు.
పప్పు వేయించుకుంటే.
ఇప్పుడైతే ఈ పెసరపప్పు దోరగా వచ్చిందాక ఏం చేసుకుందాం ఫ్రెండ్స్. పప్పు బాగా వేపుకున్న తర్వాత దోరగా అందులో కొద్దిగా వాటర్ పోసి ఒక రెండు సార్లు బాగా కడిగేసుకొని తర్వాత మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని పప్పుని ఉడకబెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్ మీకు ఇంకోటి చెప్పాలి, దోరగా అంటే మరీ మాడబెట్టమాకండి పప్పుని. అంటే ఆ పచ్చి వాసన, పచ్చిపప్పు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే పటపట అంటంట ఈ పప్పు. ఇదిగోండి అసలు ఏగినట్టు కూడా కనిపించవు. ఇట్లాంటప్పుడు దించేసుకోవాలి. మాడబెట్టారనుకోండి పెసరపప్పు మనం పప్పు చేసుకున్న టేస్ట్ అనేది పోద్ది, ఏమంత పెద్దగా బాగోదు.
అది పెరుగు తోటకూరలో భలే ఉంటుంది ఫ్రెండ్స్.
తలుపు దీపకమ్మ పొగంతా లోపలికి వెళ్తుంది. చిన్న టెంకాయలు స్నానం చేసింది, ఇంకా పెద్ద టెంకాయలు స్నానం చేయాలి ఫ్రెండ్స్.
ఇంకా రాలా.
కట్ చేసావా? Okay, very good. రెండు సార్లు కడిగేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసుకొని ఎంత ఒక చెంబు పోసుకొని ఒక చెంబు వాటర్ పోసుకొని ఆ పప్పు బాగా తెల్లేంత వరకు ఉడికిచ్చేసుకుందాం ఫ్రెండ్స్.
ఉమ్. ఉమ్. తెల్లిన తర్వాత ఏం చేయాలనేది అప్పుడు నేను చెప్తా.
ఓకే, గౌన్ వేసుకోకూడదంటరా ఏ నాయక్ అంట. చైతన్య స్నానం చేసి రెడీ అయిపోయి కరివేపాకు కోసం పోయి వచ్చేసింది. ఏ తాత ఇచ్చాడా అవి ఇచ్చిందా?
నేనే తీసుకున్నా.
ఏ చూపి ఫ్రెష్గా ఉందాకు. అడుగు.
నేను పడ్డా.
ఎక్కడా?
నేను
ఏమి
చెప్పు తగిలింది.
మెట్లెక్కేటప్పుడా? అయ్యో అట్టట పడ్డావురా.
ఇది ఎక్కువ ఉంది చెప్పు.
అయ్యయ్యో, ఆహా, చిన్నంగా రావాలి కదా.
ఏం నువ్వు ఎన్నిసార్లు పిలవాలి నేను?
అరే అరే అరే, వీడియో ఎడిటింగ్ చేస్తా ఉన్నా ఈ గ్యాప్లో.
లేదు మళ్ళీ తెలిపోతుంది పప్పాడ.
ఫ్రెండ్స్ ఇదిగోండి పప్పు తెల్లిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే బాగా నీట్గా కడిగి సన్నగా తరిగి పెట్టుకున్న పెరుగు తోటకూర, అట్లాగే చింతపండు అది కూడా వేసేద్దాం. ఇవన్నీ కూడా వేసేయాలి ఫ్రెండ్స్.
ఉడికేసరికి సరిపోద్ది బావా.
ఓ కింద దిగేసి దాకంతా.
ఇదిగో చూడు. పెద్దవారు పెడదాం అనుకోడు, నేను మళ్ళీ ఎందుకులే అని పెట్టలా.
ఓకే
ఇప్పుడు ఈ ఐటమ్ అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకోవడం. ఆ పప్పు, టమోటా, ఎర్రగడ్డ, చింతపండు, తోటకూర అన్నీ బాగా ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి.
ఫ్రెండ్స్ పప్పు అయితే బాగా చూసారా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పులో వచ్చే వాటర్ని ఈ గిన్నెలోకి ఉంచేసుకుందాం. ఫ్రెండ్స్ వాటర్ అంతా తీసి ఇంకో పాత్రలో పోయేసుకుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని, ఆహా ఎక్కువగా ఉందిగా, ఓకే.
ఇంకో స్పూన్ కూడా వేసుకుందాం.
ఇప్పుడు బాగా మెత్తగా వచ్చేంత వరకు బాగా ఇనిపేసుకుందాం. ఫ్రెండ్స్ పప్పు అయితే మెత్తగా ఇనిపేసుకుంది. ఇప్పుడు మనం స్టార్టింగ్ తీసి పెట్టుకున్నాం కదా పక్కకి వాటరు, ఆ వాటర్ కూడా అందులో పోసి బాగా కలిపేసుకుందాం.
గ్యాస్ మీద అయితే కళాయి పెట్టేసింది ఫ్రెండ్స్. అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోస్తుంది. ఇప్పుడు ఒక స్పూను తిరగమాత గింజలు, అవి కొంచెం దోరగా వచ్చిన తర్వాత ఇదిగోండి ఎండుమిర్చి, ఎర్రగడ్డ, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఈ నాలుగు ఐటమ్స్ కూడా ఒకేసారి వేయకూడదు.
ఏ ముందు ఎండుమిరపకాయ ఎర్రగడ్డ వేసేసుకున్నాం.
ముందు ఓకే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేద్దాం.
ఇప్పుడు
ఒకసారి ఆ కొత్తిమీర కరివేపాకు కొంచెం వాడేంత వరకు వాడిచ్చేసుకుందాం,
కొద్దిసేపే, ఎక్కువసేపు అవసరం లేదు.
సరిపోద్ది. ఇప్పుడు ఈ పప్పు ఎత్తి అందులో పోసేద్దాం. ఆహా, పెరుగు తోటకూర పప్పు రెడీ. ఒకసారి ఇప్పుడు తాలింపు వేసిన తర్వాత బాగా కలిపెట్టేసుకుందాం. అంతే ఫ్రెండ్స్.
తాలింపు వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు సిమ్లో పెట్టేసుకొని ఉడికిచ్చేసుకోవాలి.
నిహారిక, పప్పు ఏమో రెడీ అయిపోయింది వేడి వేడిగా. ఆహా, పొగలు వస్తుంది ఫ్రెండ్స్. అన్నం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి దేనికి అసలు నంచుకోవడానికి ఏం చేస్తున్నావు ఏంది?
ఓ పక్క చూసుకొని మళ్ళీ అడుగుతున్నావంటే ఏమని చెప్పాలి బావా? దేనికి పచ్చిమిర్చి ఉన్నాయి
పచ్చిమిర్చి ఉన్నాయి అక్కడ, అక్కడేం కోడిగుడ్లు లేవు, అప్పడాలు లేవు.
కట్ చేసా.
ఓహోహోహో, ఆహా. కానీ కానీ ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఎప్పుడైనా సరే పప్పుచారులో కానీ ఇట్లా పప్పులు చేసుకున్నప్పుడు ఈ పచ్చిమిర్చిని అట్లాగా చక్కగా కట్ చేసుకొని అందులో కొంచెం లైట్గా సాల్ట్, ఎప్పుడంటే నూనెలో పడిన తర్వాత, ఇదిగోండి ఒక స్పూను ఎంత వేసింది ఆయిల్. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని అందులో వేస్తుంది.
సాల్ట్ ఇందులో వేయను బావా, ముందు వాచుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకొని అప్పుడు సాల్ట్ వేస్తా.
ఓకే ఓకే, అదే విధంగా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నంచుకోవడానికి భలే ఉంటుంది అన్నమాట పప్పులోకి.
ఉప్పు మిరపకాయ మాదిరిగా ఉంటుంది.
అదొక రకమైన టేస్ట్, ట్రై చేయండి ఎప్పుడైనా.
చెప్పేలోపే అసలు అన్నిటికీ తొందరే నీకే.
ఏ
ఈ పచ్చిమిర్చి ఎందుకు అని అడుగుతున్నావు కదా, నేను చెప్పబోతున్నాను, తను చూసారా ఎట్లా అడిగేస్తున్నాడు.
అమ్మా అంత కారు అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు
పచ్చిమిర్చి అయితే కారం లేదనుకున్నా,
కారం లేవు అంటున్నావు, ఇంత ఘాటు కూడా అయింది. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నావు చెప్పు.
తిని ఉండు కాసేపు.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మాత్రం వాడిన తర్వాత అవి తీసుకొని ఈ కూరగిన్నె వేసి కొద్దిగా సాల్ట్ చల్లి టైం అయితే పన్నెండు ముక్కలుగా వస్తుంది. వేడివేడిగా అన్నం రెడీ అయిపోయింది. అదేవిధంగా పప్పు, అందులో నంచుకోవడానికి పచ్చిమిర్చి. ఇదిగోండి, ఇందాకలా వంటలో చెప్పలేకపోయాను, కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపెట్టేసింది అనమాట. అట్లా వాడ్చుకొని ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉంటుందో మీకే అర్థం అవుద్ది. ఆహా, వేడివేడిగా పప్పు కూడా రెడీ అయిపోయింది.
ఇటు కూర్చో బా, ఇటు
ఆహా
నువ్వు వేసుకో. అదే
ఆహా,
చిన్న తిను, కాలుతుంది.
అబ్బో, ఆహా,
చిత్ర, నువ్వు మిరపకాయ కావాలంటే వేసుకో.
Super friends.
చిన్నగా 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 కింద పెట్టుకోవాలి. మిరపకాయ నుంచుకో బాగా. మిరపకాయ నంచుకున్నావా?
నంచుకుంటా.
ఆహా, ఈ పప్పుకి, ఈ వేడి వేడి అన్నానికి, అందులో నంచుకోవడానికి ఆ పచ్చిమిర్చికి ఎలా ఉందంటే మాటల్లో వర్ణించలేనంత హ్యాపీగా ఉంది.
ఉప్పు సరిపోయింది బావా పచ్చిమిర్చిలో.
ఉప్పు అంతా బాగా దొరికింది. కూర ఏం చేస్తారంటే మీరు కొంచెం నిండి కలుపుకుందేనండి ఫ్రెండ్స్, మామూలు టేస్ట్ ఉండదు. మీరు ఖచ్చితంగా చేసుకుని తినాల్సిందే, ఓకేనా? ఒక్కసారి టేస్ట్ చూడండి, తర్వాత మీరు నాకు బాగాలేదనే బాగుందనో ఏదో మీ ఒపీనియన్ మీకు అనిపించింది, మీరు తిన్నప్పుడు మీరు మీ నోటికి ఏ రుచి అనిపించిందో అది నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఖచ్చితంగా, ఎందుకంటే ఖచ్చితంగా నచ్చుతుంది అదేంతో చెప్తున్నాను. చాలా చాలా సూపర్ టేస్ట్ ఫ్రెండ్స్ పెరుగుతోట కూర. ఇలా ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి కుకింగ్ వీడియోతో, కుకింగ్ వ్లాగ్తో వ్లాగ్తో మన happy family Niharika village farm ఎంటర్టైన్మెంట్స్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends.
Bye friends.
Bye friends.